హాయ్ అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఈరోజుటి వీడియోలో తెలంగాణ స్టైల్ అప్పాలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. పక్కా కొలతలతో చూపించానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి అప్పాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. వీడియోను చూసేద్దామా? ఒక 2 అవర్స్ ముందు శనగపప్పును ఒక టీ గ్లాస్ వరకు తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఒక పావు కేజీ వరకు పల్లీలను దూరగా వేయించి పొట్టు తీసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం ఒక మిక్సీ జార్లోకి 25 to 30 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్ల వరకు ధనియాలను వేసుకొని కొంచెం బరకగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. నేను పక్కా కొలతలతో చెప్తున్నాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మన శనగపప్పు పల్లీలను కూడా ఒక జాలీలో వేసుకొని వాటర్ పోయేలాగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ 1 kg వరకు బియ్య పిండిని తీసుకున్నానండి. అది ముందుగా కొలవాలి. నాకు ఇక్కడ 3 చెంబుల వరకు పిండి అయ్యింది. దానికి 2 చెంబుల నీళ్లు ఒక గిన్నెలో పోసి స్టవ్ పైన పెట్టుకుందాము. అంతలోపు మనం పిండిని ఉప్పు కారాలు కలుపుకుందాము. పిండికి ఒక పిడికెడు కారం, అందులో సగం సాల్ట్ వేసి పిండికి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఆ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఇందులోకి ఒక చిన్న గిన్నెడు నువ్వులు వేయాలి. నువ్వులు వేయడం వల్ల అప్పాలకు మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, శనగపప్పు, పల్లీలు కూడా వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలండి. ఇలా పిండిని కలపడం వల్ల పప్పులన్నీ ప్రతి అప్పాకి వస్తాయి. ఇది కూడా ఒక చిన్న టిప్ అండి. తర్వాత మనం ఉప్పు కారం ఈ టైంలోనే చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయాయి. తర్వాత వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ను వేసి తర్వాత పిండిని కూడా అదే వాటర్లో వేసి కలుపుకోవాలి. ఇలా కలపడాన్ని మా తెలంగాణలో ఉప్పడం అంటారండి. పిండిని ఈ విధంగా ఉప్పడం వల్ల అప్పాలకు మంచి క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది. చూడండి, పిండి ఆ విధంగా ముద్దకు రావాలి. అప్పుడే పిండి మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. తర్వాత ఒక ప్లేట్లోకి పిండిని వేసుకొని వాటర్ని ఆ విధంగా మాత్రమే అద్దుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనం పర్ఫెక్ట్ కొలతలతో చేస్తున్నాం కాబట్టి వాటర్ అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, పిండిని ఆ విధంగా గట్టిగా తడుపుకోవాలి. పిండినంతా అలా చిన్న చిన్న ముద్దలాగా చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కదాన్నే చేసుకుంటున్నాను కాబట్టి అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఈ విధంగా అన్నీ ముద్దల్లాగా చేసుకున్న తర్వాత మనం పూరి ప్రెస్ పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి అప్పాలను ప్రెస్ చేసుకోవాలి అండి. చూడండి, మన అప్పాలు ఎంత స్మూత్గా రౌండ్గా వచ్చాయో చూసారుగా. పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి.
ఇలా పూరీ ప్రెస్కి మనం కవర్ని పిన్ చేసామనుకోండి, అవి అటు ఇటు కదలకుండా ఉంటాయి. ఇదొక చిన్న టిప్. అప్పాలు ఎంత స్మూత్గా వచ్చాయి చూడండి. అన్ని అప్పాలను ఆ విధంగానే రెడీ చేసి పెట్టుకొని ఆయిల్ని ప్రీహీట్ చేసుకున్నాను నేను. ఒక చిన్న పిండి ముద్దను వేసుకుంటే అది పైకి వచ్చిందంటే ఆయిల్ వేడైనట్టండి. తర్వాత మనం రెడీ చేసుకున్న అప్పాలను ఆ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పాలు కొంచెం అతుక్కున్నాయి కాబట్టి వాటిని మెల్లమెల్లగా విడగొట్టాలి. అప్పాలు వేగినట్టు ఎలా తెలియాలి అంటే మనకు పల్లీలు ఉన్నాయి కదండి, పల్లీలు కొంచెం బ్రౌన్ కలర్కి రాగానే తీసేయాలండి. అవి మనం నూనె నుండి తీసిన తర్వాత ఇంకొంచెం బ్రౌన్ కలర్ అవుతాయి కాబట్టి కొంచెం బ్రౌన్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా జాలి ఏర్పాటు చేసుకొని జాలీలో వేసుకున్నాం అనుకోండి, అప్పాలకు పట్టిన కొంచెం ఆయిల్ కూడా అందులోకి వచ్చేస్తుంది. చూడండి, నేను ఈ విధంగా అప్పాలనైతే రెడీ చేసుకున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you.